హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, DSC మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఒకటి, మీకు మీ వాట్సాప్ గ్రూపుల్లో ఫేక్ న్యూస్ వస్తుంది బాగా. నేను అందుకని కరెక్ట్ న్యూస్ రాని నేను చేయలేదు, అదేవిధంగా లైవ్ కూడా పెట్టలేదు. ఈరోజు 6ంటికి లైవ్ కూడా ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. 6ంటికి 6 గంటలకు లైవ్ ఉంటుంది. ఈ లైవ్ క్లాసులు మీరు తప్పనిసరిగా అటెండ్ కావాలి. అదేవిధంగా ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే DSC, ముఖ్యంగా APDSC పోస్టులు, next exam, next TET and DSC ఎలా ప్రిపేర్ అవ్వాలి. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నారు, ఒక్కొక్క టీవీలో ఒక్కొక్క చెప్తున్నారు. ఏంటంటే TET DSC రెండు ఒకేసారి పెడతాము, ఈ నెలలోనే పెడతాము అని రకరకాల రూమర్స్ ఒక టీవీలో, సాక్షి టీవీలో కానీ ఇవన్నీ కూడా, ఈ ఒక వారం రోజుల్లోనే DSC పెడతాము, TET అయిపోయిన వారం రోజుల్లో DSC పెడతాము, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ వీటన్నింటి కూలంకషంగా ఈ వీడియోలో కాకోకుండా నెక్స్ట్ లైవ్లో చెప్తాను, మీకు అందరికీ కూడా లైవ్లో చెప్తాను. లైవ్లో అయితే అందరు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వస్తారు కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, పోస్టులు ఏంటి, ఏ జిల్లాలో మొత్తం 6100 పోస్టులతో SGT ఎక్కువ ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్ ఎక్కువ ఉంటాయా, అదేవిధంగా ఒక్కొక్క జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏ సబ్జెక్ట్ ఎన్ని పోస్టులు ఉంటాయి, SGT ఎన్ని పోస్టులు ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, బిఫోర్ ఎలక్షన్సా ఆఫ్టర్ ఎలక్షన్సా, అదేవిధంగా TET అండ్ DSCకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, టెట్కి DSCకి రెండింటికి ఒకటే సిలబస్ ఉంటుందా అనేటటువంటి వీటి మీద బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి డీటెయిల్గా మీకు లైవ్లో చెప్పేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి ఫోన్ ద్వారా మనం సంభాషిస్తాం. లైవ్లోకి రండి, 6 గంటలకే మీకు ఒక మంచి రిజల్ట్స్ని మీకు నేను అందిస్తాను. అయితే నేను ఒక్క విషయంలో, మిగతా విషయంలో సక్సెస్ అయ్యాను, ఒక్క విషయంలో ఫెయిల్యూర్ అయ్యాను. ఏంటంటే నోటిఫికేషన్ వస్తుంది అని నేను అందరూ మిగిలినటువంటి వాళ్ళందరూ రాదు, రాష్ట్రంలో రాదు, మీరు కూడా చాలామంది అభ్యర్థులు రాదు అని అంటే నేను ఒక్కనే మీకు ధైర్యం చెప్పా, నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది అని. నోటిఫికేషన్ వచ్చింది. నెక్స్ట్ నేను బీ ఫ్రాంక్గా మొత్తం మీ ముందు ఒప్పుకుంటున్నాను, 8,000, 10,000, 12,000, 15,000, 20,000, 25,000 అని అన్నాను. ఆ ఒక్క విషయంలో నేను ఫెయిల్యూర్ అయ్యాను, సారీ. ఎందుకంటే నేను వస్తుంది నేను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మీద నేను ఆ విధంగా నేను ఊహించాను. ఎందుకంటే ఎవరు కూడా ఈ టైంలో పిల్లల్ని ఇబ్బంది పెట్టి అదేవిధంగా డిప్రెషన్కి గురి చేయరు. ఎందుకంటే జనరల్గా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేసింది, భారీ నోటిఫికేషన్ ఇచ్చాయన్నమాట, మంచి మెగా నోటిఫికేషన్ వచ్చాయి. కనీసం 8,000 పోస్టులు అన్నా ఇస్తారేమో అని అనుకున్నాను, కానీ ఇవ్వలేదు. నేను ఊహించా, బాగా అత్యధిక స్థాయిలో ఊహించాను, మీకు బాగా న్యాయం జరిగిద్దని ఊహించాను, మిమ్మల్ని బాగా ఉపయోగపడిద్దని ఊహించాను. కానీ మీకు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ మాత్రం కొంచెం అన్యాయమే జరిగింది దీంట్లో. పాపం ఇంకోటి కూడా నేను చెప్పాను, ఒక అభ్యర్థి అయితే సార్ మాకు 44 సంవత్సరాలు ఉంటాయి సార్, మీరు తప్పు చెప్పారన్నారు ఫస్ట్. ఒకవేళ నేనే తప్పు చెప్పానేమో, నేను 42 సంవత్సరాలు అని చెప్పాను, మరి ఈ అబ్బాయి 44 అంటున్నాడు అంటే మళ్ళీ నేను దాన్ని సవరించుకుని 44 అని చెప్పాను, కానీ 42 ఇచ్చాడు. నేను ఫస్ట్ ఏదైతే చెప్పానో నా ఏజీ 42, ఓపెన్కి 42, ఎస్సీ ఎస్టీ బీసీసీకి 5 సంవత్సరాలు ఎక్స్టెన్షను అంటే 47 సంవత్సరాలు. అది కూడా మరి మీకు అన్యాయం జరిగింది. ఇంతకుముందు డిఎస్సిలో మీకు 44 ఉండేది, 44 ఉండేది. ఈ డిఎస్సిలో మీకు 42 ఇచ్చాడు. ఇంకోటి అప్రెంటిస్ పీరియడ్ కూడా ఇది ఒక యూనియన్గా, టీచర్ యూనియన్గా నేను చెప్తాను, అప్రెంటిస్ పీరియడ్ కూడా మరి అది కూడా బ్యాడే. మమ్మల్ని అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం మా రక్తం తోడింది, మా బ్లడ్ మొత్తం తాగేసింది. అప్రెంటిస్ పీరియడ్ SGTకి అప్రెంటిస్ పీరియడ్ చేశాను, స్కూల్ అసిస్టెంట్కి అప్రెంటిస్ పీరియడ్ చేసి నా మొత్తం నా పీరియడ్ అంతా అప్రెంటిస్కి పోయింది. 2 years అంటే మాటలు కాదు. అప్పుడు మాకు 1200, 1500, తర్వాత 1500, 1800 చేశారు. స్కూల్ అసిస్టెంట్కి 1500, 1800 ఇచ్చేవాళ్ళు, మరీ ఘోరంగా ఇచ్చేవాళ్ళు. ఎప్పటికప్పుడు ఆ డబ్బులు కూడా సరిపోయాయి కాదు. మీకైతే మాకంటే ఆవిడ 1500 అట్లా ఇచ్చారు కాబట్టి మీకేమనుకుంటానంటే ఈ దీనికి ఏదైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉండారో 1500 చేశారో, అదేవిధంగా మీకు కూడా SGTకి 1500, సారీ 15,000, స్కూల్ అసిస్టెంట్కి 18,000 ఈ విధంగా ఇస్తాడు అని నేను అనుకుంటున్నాను. అప్రెంటిస్ పీరియడ్ అది కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ అప్రెంటిస్ పీరియడ్ అనేది క్యాన్సిల్ అయింది. మా టీచర్స్ యూనియన్స్ అందరూ కూడా కలిసి పోరాడి వివిధ యూనియన్స్ STU కానీ, యూటీఎఫ్ కానీ, ఏపీటీఎఫ్ కానీ, PRTU కానీ ఇవన్నీ కూడా యూనియన్స్ అన్ని కలిసి పోరాడినాయి. పోరాడి అప్రెంటిస్ పీరియడ్ని మేము క్యాన్సిల్ చేయించడం జరిగిందన్నమాట. అయితే మళ్ళా పాత విధానానికి వచ్చారు. వీటన్నింటి కూడా కూలంకషంగా మీకు లైవ్లో చెప్తాను.
అదేవిధంగా మీకు పోస్టుల సంఖ్య ఎన్ని ఉంటాయి ఏంటనేటువంటి అన్నీ కూడా లైవ్లో చెప్తాను. మీకు ఎలాంటి డిప్రెషన్కి గురి కావద్దు. నేనున్నా మీకు ఇంకోటి, నేను మీకు అందరికీ కూడా నేను ఆఫర్ కూడా ఇస్తున్నాను. ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళలేరు, ఆఫ్లైన్కి వెళ్ళాలంటే 15,000 అడుగుతున్నారు. సార్ మేము 15,000 పే చేయలేకపోతున్నాం, 20,000 పే చేయలేకపోతున్నాం మేము ఆఫ్లైన్కి వెళ్ళాలంటే అని కొంతమంది ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారు. నిరుద్యోగ జేఏసీ తరపున కూడా నన్ను అడుగుతున్నారు. వీరందరి తరపున నేను ఏం చేస్తానంటే మీకు ఈ వీడియోస్, బుక్స్ అయితే మాకు ప్రింటింగ్ కాస్ట్ ఎక్కువ అయితే బుక్స్ అయితే నేను ఇవ్వలేను, కానీ మీకు videos SGT videos, digital videos offline కంటే చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంటాయి మన వీడియోస్. SGT, ఇదిగో SGT Telugu medium మీకు 600కే ఈ 2-3 రోజుల్లో మీకు చేసుకోండి. నిరుద్యోగ తరపున వీడియోస్, ఇంగ్లీష్ మీడియం కూడా మీకు 1000 రూపాయలకే అందించమని చెప్పాను. సైకాలజీలో విద్యా దృక్పథాలు పెట్టాలి, ఇక్కడ పెట్టేస్తున్నాము. ఈ 2-3 రోజుల్లో ఇంగ్లీష్ మీడియంలో సైకాలజీ విద్యా దృక్పథాలు కూడా ఇక్కడ క్లోజ్ చేస్తున్నాము. మీకు దాదాపు ఇవన్నీ కూడా ఓవర్. సో మీరు ఎస్జిటికి ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, SGT ఎక్కువ మంది చదువుతున్నారు కాబట్టి మీకు కేవలం నిరుద్యోగ జేఏసీ వారి యొక్క సలహా మేరకు సార్ మాకు పిల్లలకి ఇవ్వండి సార్ అని మరి సిద్దిక్ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. పవన్ యాదవ్, అదేవిధంగా రామ్ కుమార్ వీరందరూ కూడా చెప్పడం జరిగింది అన్నమాట. కాబట్టి వీటికి 600కే ఈ 2-3 రోజులు, అదేవిధంగా 900 1000 రూపాయలు వీటికి ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి మీరందరూ చేసుకుని మిగిలిన ఏమైనా పెండింగ్ ఉంటే అవి కూడా క్లోజ్ చేపిస్తాను. ఈ వారం 10 రోజుల్లో అవి కూడా మిగిలినవన్నీ కూడా క్లోజ్ చేపిస్తాను. వీటితో పాటు టెస్టులు కూడా కేవలం 300 రూపాయలకి మాత్రమే టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కూడా అందిస్తున్నాము. అప్లికేషన్ ఓరియంటేషన్ టెస్టులు అందరూ రాస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా జాగ్రత్త చూసుకోవాల్సి కోరుతున్నాను. సో ఇది మీకు నేను అందించేటట్టు మా వీడియోస్ అయితే నాకు ఇబ్బంది ఉండదు, మేము నీకు అందిస్తాను. బుక్స్ మాత్రం స్టాండర్డ్గా ఎక్స్ట్రానరీగా మిగిలిన ఇంకోటి కూడా మీరు ఆఫీస్కి ఏం ఫోన్ చేయవసరంలా. పెండింగ్ బుక్స్ వాళ్ళు కూడా ఈ 2-3 రోజుల్లో ఒక్కసారి ఈ సిలబస్ చూసుకుని ఈ 2-3 రోజుల్లో మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ బుక్స్ని ప్లాన్ చేస్తున్నాను. మీరు ఆఫీస్ ఫోన్ చేసినప్పుడు టెట్ కావాలా డిఎస్సి కావాలా? డిఎస్సికి టెట్కి తేడా ఏంటంటే ఇంగ్లీషు సైకాలజీలోనే తేడా ఉంటుంది. ఇంగ్లీషు డిఎస్సి ఇంగ్లీష్ వేరుగా ఉంటుంది, టెట్ ఇంగ్లీష్ వేరుగా ఉంటుంది, డిఎస్సి సైకాలజీ వేరుగా ఉంటుంది, TET child development and pedagogy వేరుగా ఉంటుంది. అదేవిధంగా డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ విద్యా దృక్పథాలు ఉంటాయి, టెట్లో ఉండవు. అందువల్ల మీరు ఆఫీస్కి కాల్ చేసినప్పుడు స్పెసిఫిక్ అడగండి. కంటెంట్లు అంటే మామూలే, కంటెంట్లు డిఎస్సి కంటెంట్ల, SGT కంటెంట్ల, TET కంటెంట్లు అనేది ఏముండదు. రెండు కంటెంట్లు ఒకటిగానే ఉంటాయి. ట్రై మెథడ్ కూడా ఒకటిగానే ఉంటుంది, తెలుగు ఒకటిగానే ఉంటుంది, ఇంగ్లీషు సైకాలజీలోనే కొంచెం తేడా ఉంటుంది. అందువల్ల మీరు TET సెట్ కావాలా, DSC set కావాలా అనేటటువంటిది మీరు చాలా జాగ్రత్తగా ఆఫీసుకు కాల్ చేసి కింద స్క్రోల్ అవుతుంది ఆ నెంబర్, ఆఫీసుకు సంబంధించినటువంటి నెంబర్లు యూట్యూబ్లో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా వివరించవలసిందిగా కోరుతున్నాను. అయితే మీకు ఈ తక్కువ టైంలో నెల రోజులు ఇచ్చినా, 2 నెలలు ఇచ్చినా, 3 నెలలు ఇచ్చినా మీరు దానికి అనుగుణంగానే ప్లాన్ చేసుకోవాలి. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది నేను కూలంకుషంగా లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఎగ్జామ్కి సంబంధించి, అదేవిధంగా పోస్టులకు సంబంధించి, అదేవిధంగా TET DSCకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా లైవ్లో అడగవలసిందిగా కోరుతున్నాను. అప్పుడు మీకు కూలంకుషంగా మొత్తం సమాచారం వచ్చేస్తుంది. సో ఆ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్, నెక్స్ట్ ఇప్పుడు ఈ టాప్ ఫైవ్ వచ్చినటువంటి అభ్యర్థులు చూడండి. ప్రతిరోజు నేను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెప్తున్నాను, చాలా బాగా రాస్తున్నారు. 15కి 15, 15 ఒకరికే 15కి 14 వచ్చినాయి కాబట్టి 100% తెచ్చుకున్నారు. సనాం షైక్ 15 15, వివేక్ 15 15, వీరకృష్ణ 15 15, పవన్ కుమార్ 15 14, ప్రకాష్ 15 13. అంటే వీరికి ముగ్గురికి 100%. పవన్ కుమార్కి 93.33%, నెక్స్ట్ ప్రకాష్కి 86.67%. సో వీరందరికీ కూడా మీ జిల్లాల్లో మీరు మిగతా సబ్జెక్టులు కూడా రాసిస్తే మీ జిల్లాల్లో job, teacher job, teacher job guarantee, job గ్యారంటీగా వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి. ఇంగ్లీష్ మీడియం వీడియోస్లో మీకు కంప్లీట్ చేయాల్సింది ఏంటంటే, ఒకటి పిఐఈ, రెండు సైకాలజీ, ఈ రెండు, అదేవిధంగా కొంచెం సోషల్లో కొంచెం పెండింగ్ ఉంది. ఈ మూడు నేను కంప్లీట్ చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇంగ్లీష్ మీడియం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చేసుకోండి. ఈ 2 రోజుల ఆఫర్ ఉంటుంది. కేవలం 1000 రూపాయలకే ఇంగ్లీష్ మీడియం వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ ఆల్ వీడియోస్ 1000 రూపాయలే. అదేవిధంగా మిగిలినటువంటి SGT మాత్రం 600 రూపాయలకే ఈ 2-3 రోజుల్లో మీకు అందించడం జరుగుతుంది. ఈ రోజు నుంచే మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయగలరని నేను ఆశిస్తాను. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా బుక్స్ కూడా మంచి ఎక్స్ట్రాడనరీ బుక్స్. ఆ బుక్లో ఉన్నటువంటి ఒక్కసారి చూడండి, తక్కువ టైం ఉండొచ్చు, ఒక్కసారి చూడండి. ఒక్కసారి చూసి మీరు ఆ బిట్లు ప్రాక్టీస్ చేయండి. చాలామంది కొంతమంది ప్యాకేజీ ప్యాకేజీ అని అడుగుతున్నారు కొన్ని పబ్లికేషన్ వాళ్ళు. ప్యాకేజీ, ఈ ప్యాకేజీ అనేటటువంటిది మీరు తీసుకుంటే మీరు అవుట్, మీకు ఉద్యోగం రాదు. ఎందుకంటే నేను ప్యాకేజీ అయితే రిలీజ్ చేయట్లే. ఎందుకంటే ఎప్పుడైతే ప్యాకేజీ రిలీజ్ చేస్తారో దానికి సంబంధించినటువంటి పేజెస్ అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అన్నీ ఒకేసారి రిలీజ్ చేయలేము, ఒకే కవర్లో పెట్టాలంటే చాలా కష్టం. అందువలన మేము 9 బుక్స్ మీకు SGTకి అందిస్తున్నాను. కాబట్టి ప్యాకేజ్ అనేటటువంటిది మీరు మర్చిపోండి. ప్యాకేజ్ ఎప్పుడైతే ప్యాకేజ్ ఉంటుందో మీకు మ్యాటర్ కట్ అయిపోతుంది, మీకు మ్యాటర్ కట్ అయిపోతుంది. కాబట్టి ప్యాకేజీ ఉండొద్దు, వద్దు, ప్యాకేజీ వద్దు, ఇండివిజువల్ బుక్సే ముద్దు. కాబట్టి నెక్స్ట్ మీకు ఇంకా మంచి చక్కగా ప్లాన్ ఇస్తాను, ఏ జిల్లాకి ఆ జిల్లాకి అద్భుతమైనటువంటి ప్లాన్ ఇస్తాను. కాబట్టి టెస్టులు రాయండి, మీరు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మళ్ళీ లైవ్లో కలుద్దాం. Thank you.